నేను అబ్దుల్ సలీం అడ్వకేటు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో ముద్దాయిగా ఉన్న జనపల్లి శ్రీనివాసరావు కోర్టుకి అపీరెన్స్ అయ్యారు. ఇది first appearance after release of central jail of Visakhapatnam 5 years తర్వాత. ఈ అపీరెన్స్ లా న్యాయమూర్తి ఎక్కడి నుంచి వస్తున్నారని అడిగారు. ఆయన ముమ్మిడివరం ఈస్ట్ గోదావరి నుంచి చాలా దూరం నుంచి వస్తున్నారని ఆయన మీద దయాధర్మం చేసి ఈ డేటు 19 April 2024కి వేసారు. దీంట్లో ఇంకో ముఖ్య విషయం ఏముందంటే, జగన్మోహన్ రెడ్డి
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
పిటిషన్ వేశారు హైకోర్టులో, నాకు లోతు దర్యాప్తు కావాలి, మరి నాకు కోర్టు నుంచి వీడియో ద్వారా నుంచి విచారించింది. అది స్టే ప్రొసీడింగ్ స్టిల్ స్టేగా ఉంది. దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి లాయర్ వచ్చి కూడా పిటిషన్ వేశారు, వాళ్ళు కూడా ఇన్లైట్ చేశారు. ఆ రేపు ఎల్లుండి నుంచి దాని మీద కూడా మనం కృషి చేస్తాము. జగన్మోహన్ రెడ్డి వేసిన పిటిషన్ ని వికెట్ చేస్తాం అక్కడ హైకోర్టు వికెట్ చేసి జగన్మోహన్ రెడ్డి వాంగ్మూలంకి సెక్యూర్ చేయని కోసము ఆ జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఒత్తిడి తీసుకొస్తాము, ఎన్ఐ మీద కూడా ఒత్తిడి తీసుకొని జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆయన ఈ వాంగ్మూలం ఇస్తే ఈ కేసు 90% క్లోజ్ అయిపోతుంది. ఉన్న 10% కూడా ఈ బిఫోర్ ఎలక్షన్ క్లోజ్ చేయాలని ఆలోచనలో నేనున్నాను. ఎందుకంటే జనపల్లి శ్రీనివాసరావు మీద ఉన్న మచ్చ కడగాలని నేను నిర్ణయించుకున్నాను. బిఫోర్ ఎలక్షన్ పాలు పాలు నీళ్ళు నీళ్ళు ఏముంది అందరికీ తెలవాలని నేను ఆశిస్తున్నాను.